Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? ప్రభు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నేటి వాక్య ధ్యానముకై దెసలోనికీయులు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారో వాక్య భాగంలో ఇలా రాయబడి ఉంటుంది. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయమై దేవుని చిత్తము. ఆమేన్. దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, పరిశుద్ధ పిల్లలారా, ఈ చదవబడిన మాట విన్నారు కదూ. వినిన విని వెంటనే నీ జీవితంలో ఏదో తెలియని లోటు కనబడుతుంది కదో. నిజమే, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకు ఇంకా అవి తీర్చలేదు, దేవుడు నాకు ఇంకా ఇది ఇవ్వలేదు, నా జీవితంలో ఎన్నెన్నో కోరికలు ఉన్నాయి ఇంకా తీర్చలేదు, అసలు దేవుడు ఉన్నాడా అని చాలా మందికి అనుమానాలు పెనుభూతాలుగా మారి మనుషులు మారిపోతూ ఉన్నారు. దండం పెట్టి బ్రతుములాడుతున్నాను దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో ఎప్పుడు కూడా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కృతజ్ఞత కలిగి బ్రతకడం. కృతజ్ఞత కలిగి బ్రతకడం ఎందుకో తెలుసా? ఈ భూమి మీద అంటండి ఏ వ్యక్తినైనా మర్చిపోతాడేమో, కానీ దేవుడు కృతజ్ఞత కలిగి బ్రతికేవాడిని ఎన్నడూ మర్చిపోడంట. నేనంట, మన ఇంటి ముందు పనికిరాని ఒక ఇంత అన్నం ముద్ద అలా రోడ్డు మీద పడేస్తే చూడండి, ఆ కుక్క తిని రోజు మన ఇంటి చుట్టూ కావలి కాస్తూ ఉంటుంది. కోపం వచ్చి ఆ కుక్కని కర్ర తీసుకునో రాయి తీసుకునో కొడితే భయపడి అంత దూరం వెళ్ళినట్లుగా వెళుతుందే కానీ తిరిగి మరలా మన ఇంటి చుట్టూనే వస్తుంది, మన ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంది. ఎంత గొప్ప విషయమో కదండి. ఈ రోజున మానవుడు కృతజ్ఞత అనేది లేకుండా బ్రతుకుతున్నాడు. అందుకేనేమో ఈ ఉదయకాలం సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. దైవ జనాంగమా, ఏమని మాట్లాడుతున్నాడు? అసలు నీ పట్ల దేవుని చిత్తం ఏంటో తెలుసా?
అసలు నీ పట్ల దేవుని ఇష్టమేంటో తెలుసా? ప్రతి విషయంలో కృతజ్ఞత కలిగి ఉండడం. మేలు జరిగినా కృతజ్ఞత కలిగి ఉండాలి, కీడు జరిగినా కృతజ్ఞత కలిగి ఉండాలి. అసలు నీ పట్ల దేవుని చిత్తం ఏంటో తెలుసా? Thanks give, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే. ఎందుకు? బైబిల్లో మనకు ఒక తెలుసు కదండి, అబ్రహాం గారు మూల పురుషుడు, పరాయి దేశంలో విగ్రహారాధికుడిగా బ్రతుకుతున్న రోజులవి. నిజదేవుడు కావాలని వెతుకుతూ ఉన్నాడు. ప్రభు చెప్పాడు కదండి, అడిగితే నేను మీకు ఇస్తాను, వెతికితే నేను మీకు దొరుకుతాను అని. నిజదేవుడు ఎవరు అని అన్వేషణలో వెతుకుతూ ఉన్నప్పుడు అబ్రహాము గారికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మొత్తం మీద నమ్మాడు, విశ్వసించాడు. నేనేం చేయాలి ప్రభు అని అడిగాడు. నేను చూపించు దేశానికి వెళ్ళు అన్నాడు. మారు మాట మాట్లాడకుండా తన భార్యను తీసుకొని కుటుంబంతో బయలుదేరి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక వెళ్ళాడు. మొత్తం మీద వెళ్ళండి. ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఆరో వాక్యంలో ఉంటుంది కదా, షెకెము నందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మొరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను. అప్పుడు కానానీయులు ఆ దేశములో నివసించిరి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. అక్కడికి షెకెము దగ్గరికి చేరుకున్నప్పుడు ఆ చుట్టూత కానానీయులు ఉన్నారని వాక్యంలో రాయబడి ఉంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్రహాము వెనక్కి తిరిగి చూశాడు. అప్పటికి అతను ఏమన్నా కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించాడా? గొప్ప కార్యాలు ఏమన్నా జరుగున్నాయా? ఏమి లేదు. షెకెములో చుట్టూత శత్రువుల మధ్యలోకి అతను నివాసం చేయడానికి వెళ్ళి ఉన్నాడు. వెంటనే దేవుడిని జ్ఞాపకం చేసుకున్నాడు. విగ్రహారాధనలో నుండి, లోకంలో నుండి, శాపములో నుండి దేవుడు నన్ను విడిపించాడని ఆ షెకెము దగ్గరండి వాగ్దానాన్ని గుర్తు చేసుకొని కృతజ్ఞత బలిపీఠాన్ని కట్టాడు. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. కృతజ్ఞత బలిపీఠం కట్టాడు. ఎలాగ కృతజ్ఞత బలిపీఠం కట్టాడు? ఎందుకు కృతజ్ఞత బలిపీఠం కట్టాడు? దేవుడు నన్ను జ్ఞాపకము చేసుకొని లోకములో నుంచి, పాపములో నుంచి నన్ను విడిపించినందుకు thanks give చెప్పాడు. ఎంత గొప్ప కార్యమో కదా. నేనంట విడిపించినందుకు కృతజ్ఞత కలిగి ఉండయ్యా, రక్షించినందుకు కృతజ్ఞత కలిగి ఉండయ్యా. అమ్మా, నా దేవుడు నాకేం చేశాడు, నా దేవుడు నా పిల్లలకి ఏం చేశాడు అని ఎప్పుడు నువ్వు ప్రశ్నించొద్దమ్మా. ఎందుకో తెలుసా? విడిపించి రక్షించిన దేవుడు నువ్వు కలిగి ఉన్నావు, గొప్ప భాగ్యం. మరొక వ్యక్తిని నేను మీకు జ్ఞాపకం చేయనా? ఇతగాడు విగ్రహారాధనలో నుంచి విడిపించబడి రక్షించిన దేవునికి బలిపీఠం, కృతజ్ఞత బలిపీఠం కట్టాడు. అదే దేవుని చిత్తం. అలా జరిగినందుకు అబ్రహాముని దేవుడు ఎంతగా దీవించాడో నువ్వు ఎరుగుదువు కదా. మన అయ్యగారు ఉన్నాడు, మన మూల పురుషుడు యోబయ్య గారు కూడా ఉన్నాడు. ఏం జరిగిందండి యోబు గారికి? యథార్థవంతుడు, భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును అసహించుకున్నవాడు, ఆ ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. ఏమైనా కొరత కొదువ భక్తులు ఏమైనా తగ్గిందా? అసలు వీడుని కాస్త కదిపి చూద్దాం ఏం చేస్తాడో అని దేవుడంట సాతానికి ఆజ్ఞాపించి దానికి గుర్తు లేకపోయినా గుర్తు చేసి మరి అడిగి అక్కడికి పంపించాడండి. కదపటం కదపటం మీరు ఎరుగుదురు కదా, పది మంది పిల్లలు చనిపోయే, పనివారు హతులైపోయే, గొర్రెలు మేకలు ఎడ్లు హతులైపోయే, మొత్తం మీద చివరికి శూన్యంలోకి వెళ్ళిపోయే. చుట్టూతో ఉన్న జనం అంటున్నారు, ఒరే యోబా, దేవుడు ఉన్నాడా అసలు? ఏంట్రా నీకు ఈ కరం పట్టింది? ఏంట్రా నీ బ్రతికిలాగైంది? ఏమైనా పాపం చేశాడేమో, లేకపోతే వీడు దుర్మార్గుడేమో అని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడండి. భార్య కూడా చివరికి ఏమందో తెలుసా? దేవుణ్ణి దూషించయ్యా, నువ్వు చావయ్యా, ఇంకా దేవుడు దేవుడు అంటావేంటి అంది. అప్పుడు ఆయన అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, ఆయన నామమునకు స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెందునుగాక. ఆమేన్, ఆమేన్. అబ్బాబ్బాబ్బా, ఈనాడు యోబు లాంటి భక్తులు ఎవరైనా ఉన్నారా అండి? యోబుకు సాటి లేరు. మనం దేనికి పనికిరామండి. అంతటి శ్రమలో కూడా కృతజ్ఞత స్తుతులు చెల్లించాడు. ఎంత గొప్ప కార్యం! అసలు దేవుని చిత్తం అదే. ఈ రోజున నువ్వు రకరకాల ఆలోచనలు కలిగి ఉన్నావు. ఎందుకో తెలుసా? ఆత్మ బలము కంటే నీ శరీర బలం ఎక్కువగా ఉంది కనుక స్వయం పనిచేస్తా ఉంది మనలో. నేనంట, దేవుని సన్నిధిలో ఎక్కువగా నువ్వు గడిపినప్పుడు దేవుని ఆలోచన నీకు అర్థమవుతుంది. అప్పుడు నువ్వు అంటావు, అయ్యయ్యో నన్ను ఇలా ఉంచాడంటే కేవలం ఇది కృప గనుక నా జీవితకాలం నేను ప్రభును స్తుతిస్తాను. ఇది ఎరిగిన దావీదే కదండి. అడుగు తీసిన స్తుతి అంటాడు, అడుగు తీస్తే ఆరాధన అంటాడు, బయటికి వెళితే స్తోత్రం అంటాడు, లోపలికి వస్తే స్తుతి అంటాడు. స్తుతి స్తోత్రాలు అధికంగా చెల్లించాడు దావీదు కూడా. నేనంట, ఏ విషయంలో నువ్వు కలవరపడొద్దు, ఏ విషయంలో నువ్వు కంగారు పడొద్దు. స్తుతి స్తోత్రములో గొప్ప శక్తి ఉంది. కృతజ్ఞతా స్తుతులను దేవునికి చెల్లించినప్పుడు యెరికో గోడ లాంటి నీ ప్రతి సమస్యను ప్రభు తొలగించి విడిపించి నోటి నిండా నవ్వించి అద్దరికి నడిపించును గాక. భయపడొద్దు దైవ జనాంగమా. ఈ ఉదయకాలం నిన్ను, నీ కుటుంబాన్ని, వ్యాపారాన్ని ప్రేమించి దేవుడు మాట్లాడుతున్నాడు. నీ చుట్టూ కలవరు పెట్టే, కంగారు పెట్టే పరిస్థితులు ఏమైనా ఉండొచ్చు, కానీ నువ్వు అన్ని విషయాల్లో దేవునికి అప్పగించుకొని thanks చెప్పి చూడు. ఆయన నూరంతలుగా ఫలము నీకు దయచేయునుగాక.
ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు స్తోత్రం. ప్రతి విషయంలో మేము కృతజ్ఞత కలిగి బ్రతకడానికి సహాయం చేయండి. బిడ్డలకు అట్టి మనస్సును అనుగ్రహించి అబ్రహాము వలె, యోబు వలె మేము ఉండి, దావీదు వలె నిన్ను స్తుతించి నీ రాకడికి సిద్ధపడినట్లు కృప చూపమని, బిడ్డల ప్రతి అవసరత తీర్చమని యేసునామాన్ని అడిగి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఏవండి, ఒక్క మాట, ఈ అనుదిన వాత్సల్యత వింటున్నారు కదూ, ఏంటమ్మా కనీసం ఒక పది మందికైనా షేర్ చేస్తున్నారా? ప్రస్తుత పరిస్థితులు ఏమాత్రం బాగోలేదు. ఇలాంటి దేవుని వర్తమానాలు మీ అన్యులు, మీ ఫ్రెండ్స్, ఊర్లో ఉన్న ఆ మరి చదువులేని పామరులు ఎందరో ఉన్నారు. ఈ రోజున ప్రతి ఒక్కరికి అందుబాటులో స్మార్ట్ ఫోన్ ఉంది కదా, దయచేసి చక్కగా ఒక పది మందికి షేర్ చేయండి. ఈ వాక్యాలు విని గుండెల నిండా కుళ్ళు కుతంత్రాలు విడిచిపెట్టి కృతజ్ఞత కలిగి ఉంటే ఆయుష్, ఆరోగ్యము, క్షేమం ఇచ్చి దేవుని రాకడకు సిద్ధపరుదుము గాక. Thank you. God bless you.